నూతనంగా పాత్రికేయ వృత్తిలోకి ప్రవేశిస్తున్న పాత్రికేయులు ఓరుగంటి రామనయ్య ఆదర్శంగా తీసుకొని ఈనాటి పాత్రికేయులు ముందుకు నడవాలని మాజీ శాసనసభ్యులు జంకె వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు స్వాతంత్ర సమరయోధుడు మరియు ప్రకాశం జిల్లా తొలితరం పాత్రికేయులు రచయిత స్వర్గీయ ఓరుగంటి వెంకటరమణయ్య ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓరుగంటి వెంకటరమణయ్య విగ్రహానికి జంకె వెంకటరెడ్డి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు జంక వెంకటరెడ్డి మాట్లాడుతూ ఆనాడు పాత్రికేయ వృత్తిలో ఓరుగంటి వెంకటరమణయ్య ఎదుర్కొన్న పలు సమస్యలను తెలియజేస్తూ తన కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఓరుగంటి మల్లిక్, నల్లబోతుల కొండయ్య, మోహన్ రెడ్డి, రమణ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు సేకరించి పంపించిన వ్యక్తి మొదటి వ్యక్తి ఈయనే. బహుశా డివిజన్లో కూడా మొదట ఓవి రమణయ్య గారు. అయితే ఆయన చాలా వరకు రాజకీయంగా కూడా నీలం సంజీవ రెడ్డి దగ్గర నుంచి నిన్న మొన్నటి వరకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయితేనేమి, సంజీవయ్య, మరి ఇలాంటి ముఖ్యమంత్రులతో కూడా సంబంధం ఉన్న వ్యక్తి. మరి ఒక మంచి పాత్రికేయుడిగా ఉదయం న్యూస్ తీసుకోవడము, విజయవాడకు రాసి పంపించడం, అవసరమైతే విజయవాడ పోయి ప్రింట్ చేయించి మరి ఆ వార్తలన్నీ కూడా పంపించే ఘనత. అందులో ఆయన ఒక పేపర్ కాదు, పత్రిక, హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్, సుమారు ఒక ఐదారు పేపర్లు పాత్రికేయుడు. మరి అలాంటి వ్యక్తి మరి అంత రాజకీయంగా కానీ ఇటు పాత్రికేయంగా కూడా అందరికీ కూడా పరిచయమైన వ్యక్తి. మరి బహుశా మన విలేకరులందరూ కూడా వచ్చుంటే మంచిది. ఎందుకంటే ఒక పెద్దరికంగా పెద్ద ఆయన. మరి ఇప్పుడు ఏంటంటే ఇళ్లలో కూర్చొని నెట్ చూసుకొని వార్తలు పంపించే కాలం ఇది. కానీ ఆ రోజు వాళ్ళు కష్టపడి చేసిన వ్యక్తులు. మరి అలాంటి వారికి అటు జయంతి కానీ వర్ధంతి కానీ జరిగినప్పుడు మనం కూడా ప్రతి ఒక్క విలేకరి పాత్రికేయుల తరఫున కూడా నివాళులు అర్పించవలసిన బాధ్యత కూడా ఉంది. మరి అలాంటి వ్యక్తులను మనం ఇలాగా సన్మానించుకోవడము, నివాళులు అర్పించుకోవడం కూడా చాలా సంతోషం.